Venkateswara Prabhu audio book శబ్ధపుస్తకం YouTube channel. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఎప్పటికప్పుడు తాజా వీడియోల కొరకు గంట గుర్తుని నొక్కండి. ఆంధ్ర కవులు తమ కావ్యముఖములకు మనోహర తిలకంబులయ్యుండునట్లు కృతిపతుల యొక్కయు కథానాయకుల యొక్కయు వంశములు వర్ణించుట సుప్రసిద్ధము. నేనును 4 పద్యములల్ల నేర్చి కొందరి చేతగాకపోయినా కొందరి చేతనైనా కవి అనిపించుకొనుటచే కవుల సంప్రదాయం అనుసరించవలయునను దృఢ సంకల్పము నాకు కలిగినది. అందుచేత ఈ కథానాయకుని వంశమును ముందుగా అభివర్ణించెద. మా కథానాయకునిది లోకము తగలబెట్టు సూర్యవంశము కాదు, దొంగపోటుగా రాత్రులు తిరుగు మచ్చగల చంద్రవంశము కాదు. ఈ వంశమునకు బ్రహ్మదేవుడే మూల పురుషుడగుట చేత ఇది పవిత్రమైన బ్రహ్మవంశము. ఆ బ్రహ్మవంశములో ఒక్క శాఖ పప్పుబొట్ల వారను పేర బరగజొచ్చే. ఇది కేవల పౌరుషనామము గాని ఊరక పెట్టుకున్న పేరు కాదు. మా గణపతి పూర్వులలోనొకడు పందెము వేసి 3 తవ్వల కందిపప్పు వండించుకొని తానొక్కడే భక్షించి 3 వరహములు బహుమానముగా గ్రహించుటం చేసి నాటి నుండి వాని పేరు పప్పుభొట్ల వారని ప్రసిద్ధికెక్కెను. గోదావరి తీరమందు మందపల్లి అని ఒక గ్రామము గలదు. ఇక్కడ శనైశ్వరుడు శివప్రతిష్ఠ చేసెను. శనికి మందుడను నామాంతరము గలదు. కావున శని ప్రతిష్ఠితుడై ఈశ్వరుడు అచ్చోట మందేశ్వరుడుగా వ్యవహరించబడుచుండెను. ఈ మందేశ్వర స్వామి వలన ఈ గ్రామము గోదావరి మండలముననే గాక కృష్ణా విశాఖపుర మండలములందు కూడా మిగుల ప్రసిద్ధికెక్కెను. శని పీడగలవారి గ్రామమునకు పోయి బ్రాహ్మణులకు వలసిన తిలదానములిచ్చి తైలాభిషేకము మందేశ్వరునకు చేసిన పక్షమున శని దోషము శమించునని స్థల పురాణజ్ఞులు చెప్పుదురు. ఆస్తిక బుద్ధిగల మన వారందరూ శనిగ్రహావిష్టులైనప్పుడు అచ్చటకు పోయి కొంత ధనము వ్యయము చేసి శని విముక్తులగుచుందురు. అనేక మహర్షులు దేవతలు బ్రహ్మస్థలముల యందు మహేశ్వర ప్రతిష్టలు చేసిరి గాని శనైశ్వరుడు ప్రతిష్ఠ చేయుట తరచుగా వినము. సేతువు దగ్గర రఘురాముని చేత ప్రతిష్ఠించబడిన మహేశ్వరుడు, రాజమహేంద్రవరమున మార్కండేయుని చేత ప్రతిష్ఠించబడిన మహేశ్వరుడు, అగస్త్యాది మహర్షుల చేత ప్రతిష్ఠించబడిన మహేశ్వరుడు శనైశ్వరుని చేత ఏల ప్రతిష్ఠించబడినని నాకు కలిగిన సందేహమే మీకును కలగవచ్చును.
మృత్యుంజయుడైన సదాశివునకు కూడా శని వలన భయము జనించియుండుననియు, అతడు తన్ను ప్రతిష్ఠింపగోరినప్పుడు భయపడి వలదన జాలక ఈయ కొనియననియు నాకు దోచుచున్నది. అంతకన్నా శంకరుడు శనైశ్చర ప్రతిష్టను అంగీకరించుటకు మరి ఒక కారణం అగపడదు. ఆ మందపల్లియే మన కథానాయకుని పూర్వుల నివాస స్థానము. ఆ గ్రామమున మన గణపతి ఇల్లు ఇది అని ఉద్దేశించి చెప్పుటకు వీలుగాదు. అతని సంతతి వారుండిన పక్షమున మా పెద్దల స్థలం ఇది అని, ఇల్లు ఇది అని చెప్పుకొందురు. పప్పు భొట్ల వారి వంశము బ్రహ్మచర్య దీక్షితుడై జీవనము వెళ్ళబుచ్చిన మన గణపతితో సమాప్తమైనందున గణపతికి అక్కసెల్లెండ్రైనను లేమి చేసి దౌహిత్రుడు కూడా లేకపోవుట చేతను పప్పుభొట్ల వంశస్థులకు పరంపరాగత నివాసములైన నివేశ స్థలము ఇది అని నిర్దేశించుటకు అవకాశము లేకపోయినది. అట్లు నిర్దేశించగలిగిన పక్షమున మందపల్లి వెళ్ళిన దీర్ఘ తీర్థవాసులందరూ మందేశ్వర స్వామి ఆలయమునకు జొచ్చి తరించినట్లే గణపతి వారి గృహము కూడా ప్రవేశించి చూచి తరించుదురు గదా. ఆ అదృష్టము ఆంధ్రదేశమునకు లేదు. గతించిన వారికి విచారించిన ఫలమేమి? ఆ గ్రామమందున్న పాడు దిబ్బలలో ఏదో ఒక దిబ్బ పూర్వము మన గణపతి యొక్క నివాస స్థానము కావచ్చును. కాదేని నేడు సకల సంపదలు కలిగి కళకళలాడుచుండిన ఇండ్లలోనొకటి మన కథానాయకుని దయ్యి ఉండవచ్చును. గణపతికి పూర్వులు 7 పురుషాంతరముల వారు మందపల్లిలో నివసించిరి. అంతకు పూర్వము వారు పూర్వుల నివాస స్థానము నక్కపల్లి. ఆ గ్రామము తూర్పునాడుననున్నది. నక్కపల్లి నుండి గణపతి పూర్వులు మందపల్లికి వచ్చుటకు గొప్ప కారణము గలదు. గణపతికి 8వ పూర్వపురుషుడు నక్కపల్లిలో కాపురము చేయుచుండగా ఒకనాడు భార్య మీద మిక్కిలి కోపగించిన వాడై కోపమాపు కొనలేక జందములు తెంపివేసి చెరువుగట్టుననున్న రావి చెట్టు కడకు పోయి ముండనము చేయించుకుని సన్యసించెను. సన్యాసమిప్పించుటకు ఎవరైనా గురువు కావలేనని శాస్త్రములోనున్నది గదా. కోపమే పరమ గురువై అతనికి సన్యాసం ఇప్పించుట చేత ఈతనికి సన్యాసము అశాస్త్రీయమని, వైరాగ్య భావము చేత సంప్రాప్తమైన సన్యాసము కాదని గ్రామమందలి బ్రాహ్మణులు ఈ అపూర్వ స్వాముల వారిని వెలివేసి భిక్షలు చేయుట మానిరి. ఒకరు భిక్షలు చేసేదేమి? నా ఇల్లే మఠము, నా భార్యయే నాకు శిష్యురాలు, నా బిడ్డలే ముఖ్య శిష్యులని ఆ ధూర్త స్వామి కడుపు మంట కాగలేక మూడవ నాడే స్వగృహమున కరిగి భార్యను బతిమాలి ఒడంబరిచి సన్యాసమునకు సన్యాసం ఇప్పించి కోమటి పేరుశెట్టి దగ్గర జందములు వెలకు తెచ్చుకుని మెడలో వేసుకుని 2 మాసములలో బిల్ల జుట్టు పెంచి మరలా గృహస్థుడయ్యను. ఊరి వారందరును కట్టుగట్టి ఆ కుటుంబమునకంతకు ఆంక్ష చేసి బాధించుట చేత అక్కడ బాధపడలేక కుటుంబ సహితముగా బహుగ్రామములు తిరిగి తిరిగి ఎట్టకేలకు మందపల్లి చేరెను.